Welcome to Doctors Time. సోరియాసిస్ దీర్ఘకాలం పాటు బాధించే చర్మ సమస్య. కొందరికి జన్యుపరమైన సమస్యలతో, మరికొందరికి వంశపారపర్యంగా వచ్చే వ్యాధి సోరియాసిస్. అలాగే చర్మ సమస్యలు కూడా ఒక్కసారి వస్తే దాని నుంచి అనేక సమస్యలు వస్తుంటాయి. సోరియాసిస్కు ప్రధాన కారణాలేంటి, అలాగే చర్మ బొల్లి సమస్యలను ఎలా తగ్గించుకోవాలి, హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది, ఇలాంటి మరిన్ని విషయాలు హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ కుముద్ గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు సోరియాసిస్ అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
మన బాడీ లోపల నంబర్ ఆఫ్ సెల్స్ అనేది ఉంటాయి. ఈ సెల్స్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ మన కంటికి కనిపించేటివి స్కిన్ సెల్స్. మనకు స్కిన్ అనేది అంటే మన చర్మం అనేది మన కంటికి కనిపించేది. కాకపోతే దీంట్లో ఫోర్ లేయర్స్ అనేది ఉంటుంది. ఈ లేయర్ బై లేయర్ ఫామ్ అయిన తర్వాత నార్మల్గా మన కంటికి కనిపించేదానికి మనం నార్మల్ స్కిన్ అనేది అంటూ ఉంటాం. కాకపోతే ఈ స్కిన్ అనేది నార్మల్గా ఫామ్ అవ్వడానికి నంబర్ ఆఫ్ సెల్స్ అనేది పైల్ అనేది అవుతూ ఉంటుంది. అంటే వన్ బై వన్ అనేది ఒక్కటి మీద ఒకటి అనేది అరేంజ్ అనేది అవుతూ ఉంటుంది. నార్మల్ స్కిన్ మనకి ఏదైతే కంటికి కనిపిస్తుంది దాని కింద లేయర్స్ ప్రకారంగా మనం చెప్పాలంటే ఈ స్కిన్ లేయర్స్ అనేది ట్వంటీ ఎయిట్ డేస్ అంటే వన్ మంత్ సైకిల్లో కొత్తగా ఫామ్ అనేది అవుతూ ఉంటుంది. కాకపోతే కొన్ని రీజన్స్ వల్ల, కొన్ని కారణాల వల్ల ఇది ఫోర్ టు సెవెన్ డేస్ అంటే ఒక వన్ వీక్ టైంలోనే ఇది కొత్తగా మారిపోతుంది. దాని తర్వాత ఏదైతే కొత్తగా స్కిన్ వస్తుంది అది ఒకటి పైన ఒకటి లేయర్ బై లేయర్ అనేది ఫామ్ అవుతుంది. అండ్ ఒక థిక్ స్కిన్, ఒక చర్మం అనేది ఒక థిక్ లేయర్లో ఫామ్ అనేది అవుతుంది. నార్మల్గా ఈ ప్రాసెస్కి మనం ఎప్పుడైతే అది బేస్ అనేది రెడ్గా ఉన్నది అండ్ పైగా కనిపించడానికి బాగా వైట్గా ఉన్నది అండ్ డ్రైనెస్ ఎక్కువగా ఉంది, ఇలాంటి కండిషన్ మనకు కనిపిస్తుంది అంటే మనం దీనికి జనరల్గా సోరియాసిస్ అనేది అంటూ ఉంటాం. సో ఎప్పటికైనా కూడా మీకు ఒక డ్రై ప్యాచ్ అనేది ఉన్నది, అది బాగా లావుగా ఉంది, థిక్గా ఉంది, దాని కింద మీకు లేయర్స్ అనేది ఉన్నది అని అనిపిస్తుంది. కొన్నిసార్లు కొంతమంది పేషెంట్స్ అనేది దానికి తీసేస్తూ ఉంటారు, అది మళ్ళీ కొత్తగా ఫామ్ అవుతూ ఉంటుంది. సో మీకు ఇలాంటి ఎప్పుడైనా డౌట్ వచ్చినప్పుడు ఇది సోరియాసిస్ ఉన్నది అని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఈ సోరియాసిస్ అనేది ఎక్కడెక్కడ జరుగుతుంది అండ్ ఎలా జరుగుతుంది? నార్మల్గా ఈ సోరియాసిస్ అనేది మనం మెడికల్ ఫీల్డ్లో ఆటో ఇమ్యూన్ డిసార్డర్ అనేది అంటూ ఉంటాం. ఆటో ఇమ్యూన్ డిసార్డర్ అంటే ఏంటిది? మన బాడీ లోపల ఇమ్యూన్ సిస్టమ్ అనేది అబ్నార్మల్గా అది వర్క్ చేస్తుంది అండ్ దీనివల్ల మన బాడీ అనేది అర్థం చేసుకోక మన బాడీలో ఉన్న సెల్స్కి అది డిస్ట్రాయ్ అనేది చేస్తుంది, అంటే డిస్రప్ట్ అనేది చేస్తుంది. దీనివల్ల మన బాడీ అనేది ఒక ఫీడ్బ్యాక్ మెకానిజం అనేది స్టార్ట్ చేస్తుంది. దీని ద్వారా నంబర్ ఆఫ్ వేరే ప్రాబ్లమ్స్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. దాంట్లో ఒక స్కిన్ ప్రాబ్లం అనేది సోరియాసిస్.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, సాయి కుమారి హైదరాబాద్ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో.
హలో, నమస్తే అండి, చెప్పండి.
మా పాపకి ఇట్లా బొల్లి అన్నారండి హాస్పిటల్ చూపిస్తే.
ఓకే అండి, వైట్ ప్యాచెస్ అనేది కనిపిస్తుందా?
ఆ కనపడుతుందండి, కాలంతా పాకింది.
ఎప్పటి నుంచి ఇది స్టార్ట్ అయింది? పాప ఏజ్ ఎంత?
మా అది ఒక ఐదు ఐదు సంవత్సరాల నుంచి అండి. మేమేమో అక్కడెక్కడ తిప్పామండి, ఎక్కడ తిప్పినా బొల్లి అంటున్నారు, అది తగ్గట్లేదు.
ఓకే.
అవి లాక్ లాక్డౌన్ వచ్చినప్పుడు మేము వాడే స్తోమత లేక ఇంగ్లీష్ మందులు ఆపేసామండి, కాస్ట్లీ ఎక్కువని.
ఓకే.
అప్పుడు అక్కడి నుంచి కొంచెం ఎక్కువగా బాగా కాళ్ళు పైకల్లా వచ్చేసింది.
ఓకే.
పైకల్లా వచ్చేసినప్పటికి ఇప్పుడేమో పాపని భయం వేస్తుందండి చూస్తుంటే, చిన్న చిన్న సుక్కల్లాగా వస్తున్నాయి కాళ్ళ మీద కూడా.
రైట్. పాప ఏజ్ ఎంత అండి?
అది పది పది సంవత్సరాలు అండి, ఫిఫ్త్ క్లాస్ అవుతుంది.
ఫిఫ్త్ క్లాస్ చదువుతుంది. ఓకే అండి, సరే. ఇంకా వేరే బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించుకున్నారా మీరు ఈ మధ్యన పాపకు గురించి?
అప్పుడే చేపించామండి, మొత్తం టెస్ట్లన్నీ రాశారు సనత్ నగర్ లో.
ఓకే అండి,
డాక్టర్ గారు రాస్తే అన్ని వాడాము. ఆమె అమెరికా వెళ్ళిపోయారు.
ఓకే అండి, సరే. నేను మీకు ఆన్సర్ ఇస్తాను. మీరు టీవీ వాల్యూమ్ అనేది ఇప్పుడు అన్మ్యూట్ చేసి టీవీలో వినండి, కాల్ కనెక్ట్ డిస్కనెక్ట్ చేసేసేయండి. సో కాలర్ అడిగింది పాప ఏజ్ వచ్చేసి టెన్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ నుంచి గత ఫైవ్ ఇయర్స్ నుంచి పాపకి బొల్లి బొల్లి సమస్య అంటే జనరల్గా విటిలిగో వైట్ ప్యాచెస్. వైట్ ప్యాచెస్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి కాల్షియం డెఫిషియన్సీ వల్ల, అంటే నార్మల్గా చిన్నపిల్లలు మంచిగా హెల్దీ ఫుడ్ తీసుకోకపోతే కాల్షియం విటమిన్స్ తక్కువ అవుతే వైట్ కలర్ ప్యాచెస్ వస్తాయి. కాకపోతే చాలా రోజుల వరకు ఇది అలాగే ఉండిపోయినప్పుడు అది విటిలిగోలో మారే ఛాన్సెస్ ఉంటుంది. విటిలిగో అంటే ఏంటిది? బొల్లి అనేది నార్మల్గా మనం దీనికి తెలుగులో అంటూ ఉంటాము. ఈ విటిలిగోలో మెడికల్ ఏం జరుగుతుందంటే సోరియాసిస్లో మనం అర్థం చేసుకున్నాము ఫోర్ లేయర్స్ అనేది కొత్తగా ఫామ్ అవుతూ ఉంటుంది. దీనికి కరెక్ట్గా ఆపోజిట్గా ఎప్పుడైతే జరుగుతుందో అంటే లేయర్ అనేది వెళ్ళిపోతుంది అండ్ దానిపైన కొత్త లేయర్ అనేది ఫార్మ్ అవ్వట్లేదు, ఆ ప్రాబ్లంకి మనం విటిలిగో అంటాము. కొత్త స్కిన్ రావట్లేదు కాబట్టి అది వైట్ కలర్లో మారిపోతుంది. Because ఏదైతే మనకు మెలానోసైట్స్ అంటే మన స్కిన్కి కలర్ ఇవ్వడానికి ఏదైతే సెల్స్ ఉంటాయో అది కొత్తగా ఫామ్ అనేది అవ్వట్లేదు. ఆ ప్రాబ్లంకి మనం విటిలిగో బొల్లి అనేది అంటూ ఉంటాము. సో దీనికి పరిష్కారం ఏంటిది? నేను ఒక రిక్వెస్ట్ మీకు చేయాల్సింది ఏంటంటే పాప ఏజ్ టెన్ ఇయర్స్ ఉంది, ప్రెజెంట్గా ఒక వచ్చే త్రీ టు ఫైవ్ ఇయర్స్ లోపల ప్రెజెంట్గా ఎంత విటిలిగో అయినా సరే ఇది రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. కాబట్టి మీరు వెంటనే మీ దగ్గరలో ఉన్న హోమియోపతి కానీ హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ఒక్కసారి చూపించుకోండి. అండ్ కొత్తగా రిపోర్ట్స్ అవన్నీ మీకు చెప్తూ ఉంటారు, అది మీరు చెప్పించుకోవాల్సి ఉంటుంది. కాకపోతే ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కొన్నిసార్లు డాక్టర్స్ అనేది ట్రీట్మెంట్ కూడా ఇస్తూ ఉంటారు. కాకపోతే కొన్ని విషయాలు అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఓన్లీ మెడిసిన్ మాత్రమే పనిచేయదు. దీనికి అన్నిటికంటే ఇంపార్టెంట్ అనేది మంచి హెల్దీ ఫుడ్.
చిన్న ఏజ్లో స్టార్ట్ అయ్యింది అంటే హండ్రెడ్ పర్సెంట్ విటమిన్ అనేది తక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కువ పులుపు పదార్థాలు పెట్టకుండా ఆకుకూరలు అంటే గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అనేది మీరు ఎక్కువగా పెట్టాలి.
ఓకే
ఇది మీరు డయట్ గురించి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం అనేది మీరు అనేది కంపల్సరీ ఫాలో చేయాల్సి ఉంటుంది పాపకి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, మనోహర్ బెంగళూరు నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం, ఆ, నేను కుముద గారు, డాక్టర్ కుముద గారు, నమస్తే అమ్మా.
సార్ నమస్తే, చెప్పండి.
Madam, actually psoriasis and vitiligo అంటే అదే సొన్ని అంటారు కదా, లైక్ రెండు ఒకటేనా?
ఎస్, సారీ సార్, ప్లీజ్ మళ్ళీ ఒక్కసారి చెప్పండి.
ఒకటే.
No, we are discussing about psoriasis కదా మన ఇప్పుడు టీవీలో.
సోరియాసిస్ vitiligo. అవును సార్.
అండ్ మీరు అగైన్ the బొల్లి బొల్లి గురించి మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావట్లేదు. Both are same?
Okay sir, right sir, right. మీరు కట్ చేసేయండి సార్, నేను మీకు ఒకసారి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సో ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది సోరియాసిస్ ఇంకా విటిలిగో. సోరియాసిస్ గురించి మనం ఫస్ట్ మాట్లాడుకుందాం. కాలర్ గారు అనేది విటిలిగో గురించి క్వశ్చన్ అడిగారు కాబట్టి మనం సోరియాసిస్కి అక్కడే స్టాప్ చేసి విటిలిగో గురించి మనం కొంచెం డిస్కస్ అనేది చేసుకున్నాము. అగైన్ మనం సోరియాసిస్ గురించి స్టార్ట్ చేద్దాం. సో సోరియాసిస్ అనేది నార్మల్గా మన లేయర్స్ బై లేయర్స్ ఏదైతే స్కిన్ అనేది ఉందో అది ఓన్లీ వన్ మంత్లో కొత్తగా స్కిన్ రావాల్సింది, వన్ వీక్లో ఫోర్ డేస్ కానీ సెవెన్ టు ఎయిట్ డేస్లో కొత్తగా ఫామ్ అవుతుంది. అండ్ చూడడానికి అది వైట్ కలర్ థిక్ లేయర్స్ అనేది ఉంటుంది, బాగా డ్రైగా ఉంటుంది. స్పెషల్గా ఇప్పుడు మనకు ఏదైతే వింటర్ సీజన్ నవంబర్ డిసెంబర్ జనవరిలో ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా అనేది జనరల్గా అవుతుంది. Because ఈ మంత్స్లో ఈ టైంలో వింటర్ సీజన్ చలికాలం అనేది ఉంటుంది కాబట్టి సోరియాసిస్ అనేది ఎక్కువగా అవుతుంది. సోరియాసిస్లో టైప్స్ ఉన్నాయా, రీజన్స్ ఏంటిది మనం డీటెయిల్గా అర్థం చేసుకుందాం. సోరియాసిస్ అనేది ఒకటి ఆటో ఇమ్యూన్ డిసార్డర్, అంటే మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ అనేది కొంచెం అబ్నార్మల్గా పనిచేస్తుంది. దానివల్ల కొన్ని రియాక్షన్స్ అనేది అవుతుంది. మన బాడీలో ఏ పార్ట్స్, ఏ ఆర్గన్స్ కానీ ఏ ప్లేసెస్ కానీ వీక్గా ఉంటాయి అక్కడ ఆ బాడీలో జనరల్గా ఈ ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ అనేది వర్క్ చేస్తాయి. సో మీకు సపోజ్ స్కిన్లో ఏమైనా ప్రాబ్లం ఉంది, లేకపోతే స్కిన్ మీది ఎక్కువగా హెల్దీ లేదు అంటే మీకు ఆటో ఇమ్యూన్ డిసార్డర్లో ఈ సోరియాసిస్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇది ఎప్పుడెప్పుడు ఎక్కువగా అవుతుందంటే మన స్కిన్ డ్రై అయినప్పుడు అవుతుంది. సోరియాసిస్లో external and internal dryness. External అంటే మనకు కంటికి కనిపించిన స్కిన్ అనేది ఎక్కడైతే మనం చూస్తామో అక్కడ డ్రైగా ఉన్నది. సో కంపల్సరీ సోరియాసిస్ అనేది వస్తూ ఉంటుంది. ఎవరికైతే డ్రైనెస్ బాగా ఎక్కువగా ఉంటుంది వాళ్ళు ప్రోన్ ఉంటారు, అంటే వాళ్ళకి ఎక్కువగా ఈ సోరియాసిస్ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. సపోజ్ వాళ్ళకు మెంటల్ స్ట్రెస్ ఉన్నా లేకున్నా. ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే వాళ్ళు నార్మల్గా హెల్దీ డయట్ కూడా కొన్నిసార్లు తీసుకోరు. అండ్ అన్ని కేటగిరీస్లో ఒక్కటే ఒక రీజన్ ఉండే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం ప్రాక్టీస్లో చూసేది ఏంటంటే అందరికీ ఏదో ఒక్క రీజన్ మాత్రమే ఉంటుంది. ఇంతకుముందు అన్ని సిమ్టమ్స్ అనేది ఒకటేలాగా ఉంటుండే, అందరికీ ఒకటే ఒక కారణం వల్ల ఈ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుండే. ఈరోజు జనరల్గా నంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి అండ్ కొన్ని కేసెస్లో ఒకటే ఒక కారణం వల్ల జనరల్గా ఇది జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా మనం చూసే ప్రాక్టీస్లో ఏంటంటే ఈ సోరియాసిస్ రావడానికి రీజన్ అనేది డ్రై స్కిన్, హెల్దీ డయట్ తీసుకోకపోవడం. థర్డ్ అనేది ఇంపార్టెంట్, మన ఫ్యామిలీలో ఎవరికైనా సోరియాసిస్ ఉందా, మదర్ ఫాదర్లో ఎవరికైనా ఒక్కరికి ఉన్నదంటే వాళ్ళ పిల్లలకి సోరియాసిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇన్హెరిటెన్స్ అంటే వంశపారపరంగా ఇది వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది.
ఓకే
లాస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్, ఇది సోరియాసిస్లో లొకేషన్స్ ఉంటాయా? ఎస్, లొకేషన్స్ ఉంటాయి. మన హెడ్ స్కాల్ప్లో ఉంటుంది, చేతులు కాల్లో ఉంటే దానికి పామో ప్లాంటర్ సోరియాసిస్ అంటారు. మొత్తం బాడీలో ఉన్నది అంటే దానికి సోరియాసిస్ వల్గారిస్ అంటాము.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, ప్రశాంత్ విజయవాడ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో
సార్ నమస్తే, చెప్పండి.
మేడం, నాకు వెనకమాల వీపు మీద ఒక వన్ రూపీ కాయిన్ అంత ఉంది మేడం. అది వైట్ patch.
సోరియాసిస్ ఉంది, White patch. Okay
అవును మేడం, దానిపైన కొంచెం చైన్ చిన్నది ఉంది, అక్కడ కూడా చిన్న హాఫ్ కాయిన్ అంతా
ఓకే సార్, మీ ఏజ్ మీ ఏజ్ ఎంత, ఎప్పటి నుంచి ఉంది సార్ ఈ problem?
అంతా Twenty seven
Twenty seven. ఎప్పటి నుంచి ఉంది ఈ ప్రాబ్లం మీకు?
టెన్ ఇయర్స్ నుంచి మేడం.
ట్రీట్మెంట్ వాడుతున్నారా, వాడట్లేరా?
ట్రీట్మెంట్ నేను వాడాను. ఆ తర్వాత కొంచెం లైట్ పింక్ కలర్లో చేంజ్ అయింది.
రైట్
అంత పింక్ కలర్ చేంజ్ అలా ఆగిపోయింది. కానీ ఇంక మిగతా బాడీలో ఎక్కడా లేదు. మా ఫాదర్కి మదర్కి కానీ ఎక్కడ ఎవరికి ఏం లేదు. అంతా
రైట్ అండి, ఓకే ఓకే
అట్లా వచ్చి అలా ఆగిపోయింది మేడం, అంతే, ఇంకెక్కడా లేదు బాడీలో.
రైట్ రైట్ ఓకే. మీరు వినండి, టీవీలో వినండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. సో కాలర్గా అడిగినట్లు ప్రెజెంట్గా ఏజ్ అనేది ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉంది. సో ఇది సోరియాసిస్ కాకుండా విటిలిగో, వైట్ ప్యాచ్ అనేది ఏదైతే ఉందో విటిలిగో. సో సోరియాసిస్ గురించి మనం అర్థం చేసుకుందాం. ఇప్పుడు మనం విటిలిగో గురించి మాట్లాడుకుందాం. ఈ ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్లో సెకండ్ స్కిన్ ప్రాబ్లం అనేది వచ్చేసి విటిలిగో, బొల్లి. సో నార్మల్గా ఇంతకుముందు మనం అర్థం చేసుకున్నాం, ఈ విటిలిగోలో ఎగ్జాక్ట్గా ఏం జరుగుతుందంటే మన స్కిన్ లేయర్స్ అనేది ఫార్మేషన్ అంటే ఏదైతే నిజంగా ఒక స్కిన్ కొత్తగా రావాల్సి ఉంటుంది వన్ మంత్లో, అది రావట్లేదు, అది గ్రో అనేది అవ్వట్లేదు, రీగ్రో అనేది అవ్వట్లేదు, సెల్స్ అనేది రావట్లేదు. అలాంటి అప్పుడు మన మెలానిన్ పిగ్మెంట్స్ అంటే సెల్స్ లోపల ఏదైతే మన స్కిన్ కలర్ ఇవ్వడానికి ఏదైతే సెల్స్ ఉంటాయో దానికి మెలానిన్ పిగ్మెంట్స్ అంటారు. అండ్ మెలానోసైట్స్ అనేది ఆ సెల్స్ గురించి మనం అంటాము, ఆ సెల్స్కి మెలానోసైట్స్ అనేది అంటూ ఉంటాం మన మెడికల్ టర్మ్స్లో. సో ఎప్పుడైతే ఈ స్కిన్ అనేది కొత్తగా ఫామ్ అవ్వదో ఆటోమేటిక్గా ఈ మెలానిన్ పిగ్మెంట్ అండ్ మెలానోసైట్స్ ఏదైతే సెల్స్ ఉన్నాయో అది రీగ్రో అవ్వడం అనేది స్టాప్ అవుతుంది. కాబట్టి కలర్ అనేది నార్మల్గా లేకుండా అయిపోతుంది. ఈ ప్రాబ్లంకి మనం మెడికల్ టర్మ్స్లో విటిలిగో అనేది అంటూ ఉంటాము, లేకపోతే బొల్లి అనేది మనం తెలుగులో అంటూ ఉంటాం. సో దీంట్లో ఏం జరుగుతుందంటే మన స్కిన్ లేయర్ ఏదైతే ఉందో దాంతోపాటు నర్వ్స్ కూడా కొన్ని ఎఫెక్ట్ అనేది అవుతూ ఉంటుంది. కాబట్టి తొందరగా ఇది కలర్ ఫార్మేషన్ అనేది జనరల్గా జరగదు. సో చాలా ఇయర్స్ వరకు ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. సార్, నేను మీకు ఆన్సర్ ఇవ్వాల్సింది ఏంటంటే, మీరు చెప్పినట్లు కొంతకాలం మీరు మెడిసిన్స్ వాడారు, అది పింక్ కన్వర్ట్ అయిపోయింది. నార్మల్గా డైరెక్ట్గా వైట్ నుంచి నార్మల్ కలర్ అనేది రాదు, అది కొంచెం లైట్ పింక్ అవుతుంది, దాని తర్వాత డార్క్ పింక్ అవుతుంది అండ్ మీకు ఒరిజినల్ కలర్ అనేది స్కిన్ కలర్ అనేది జనరల్గా వస్తూ ఉంటుంది గ్రాడ్యువల్గా, స్లోగా. సో కొన్ని కేసెస్లో ఫింగర్స్లో, ఫింగర్ టిప్స్లో ఎప్పుడైతే ఇది ఉంటుంది అంటే మన నెయిల్స్ దగ్గర ఎక్కడైనా ఉన్నదంటే అది దానికి చాలా చాలా ఎక్కువ టైం పడుతుంది, because అక్కడ నర్వ్ సప్లై అనేది చాలా తక్కువగా అనేది ఉంటుంది. నేను మీకు ఆన్సర్ ఇవ్వాల్సింది ఏంటంటే, మీరు మళ్ళీ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయండి అండ్ కొన్ని రిపోర్ట్స్ అనేది అవసరం ఉంటుంది, అది మీకు డాక్టర్ చూసిన తర్వాత చెప్తారు.
ఓకే
ఇప్పుడే ట్రీట్మెంట్ చేస్తే ఇది హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయ్యే ఛాన్సెస్ ప్రెసెంట్గా ఉన్నది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, రెడ్డప్ప మదనపల్లి నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం, మాకు సోరియాసిస్ అని ఈ కాళ్ళ పైన మోకచేల పైన ఒక తెల్లగా ఇదయింది మేడం.
రైట్ సార్, ఇది ఎప్పటి నుంచి ఉంది? ట్రీట్మెంట్ ఏమైనా వాడుతున్నారా సార్ మీరు?
ఐ- ఐదు సంవత్సరాల నుంచి ఉంది మేడం.
ఓకే సార్.
ఎక్కడన్నా స్కిన్ కేర్ దగ్గర పోయినాం కానీ కొంచెం తగ్గుతుంది, మళ్ళీ అట్లే వచ్చేస్తుంది.
సార్ మీ ఏజ్ ఎంత ప్రెసెంట్గా?
Sixty madam.
Okay sir, diabetes, B P, thyroid ఏమైనా ఉందా మీకు సార్?
ఆ, ఉన్న చూపించాం మేడం.
ఓకే సార్, రైట్, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్, మీ టీవీలో వినండి, కాల్ మీరు కట్ చేయొచ్చు. సో కాలర్ అడిగినట్లు ఏజ్ అనేది కొంచెం ఎక్కువగా ఉన్నది అండ్ ఫైవ్ ఇయర్స్ నుంచి సోరియాసిస్ అనేది పాదాల్లో కొంచెం మోకాళ్ళ దగ్గర అక్కడ ఉన్నది. ట్రీట్మెంట్ అనేది కొన్నిసార్లు వాడారు. సార్, నేను మీకు ఆన్సర్ ఇవ్వాల్సింది ఏంటంటే, సోరియాసిస్ అనేది మన బుక్స్ ప్రకారంగా రాసిన ప్రకారంగా నార్మల్గా ఇది రివర్స్ కాదు అని జనరల్గా బుక్స్లో రాసి ఉంటుంది. కాకపోతే మనం స్టార్టింగ్ స్టేజెస్లో అండ్ ఎప్పుడైతే చాలా తక్కువగా ఉంటుందో అప్పుడు మనం సోరియాసిస్కి ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఇది రివర్స్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. నార్మల్గా హోమియోపతిలో ప్రొసీజర్ ఏముంటుందంటే, హోమియోపతిలో కొంచెం స్లోగా రిజల్ట్స్ ఉంటాయి. కాకపోతే ఎక్కువ కాలం యూజ్ చేసిన తర్వాత ఇది మీకు త్రీ ఇయర్స్ కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇది రాకుండా ఉంటుంది. సోరియాసిస్ అనేది నార్మల్గా మనం బుక్స్లో రాసి ఉంది. సపోజ్ ఫైవ్ ఇయర్స్ వరకు మీకు మెడిసిన్ లేకుండా సోరియాసిస్ అనేది చలికాలంలో, because ninety percent dryness వల్ల అది చలికాలంలోనే మనకు ప్యాచెస్ కనిపిస్తూ ఉంటుంది. కొన్ని కేసెస్లో మొత్తం వన్ ఇయర్ వరకు సోరియాసిస్ అలాగే ఉంటుంది, పెరగడం తగ్గడం అనేది జరగదు. సమ్మర్లో ఎండాకాలంలో because so dryness అనేది స్కిన్లో ఉండదు కాబట్టి అండ్ వర్షాకాలంలో స్కిన్లో డ్రైనెస్ ఉండదు కాబట్టి అది తగ్గిపోతాయి, లేకపోతే కొంతమందికి అసలుకే కనిపించదు. కాకపోతే చలికాలం రాగానే మళ్ళీ స్టార్ట్ అవుతాయి. సో బుక్స్లో ఏం రాస్తుందంటే ఫైవ్ ఇయర్స్ వరకు కంటిన్యూస్గా మీకు వింటర్లో మెడిసిన్ ఉన్నా లేకున్నా, స్పెషల్గా మీరు మెడిసిన్ కోర్స్ అయిపోయింది. కోర్స్ అయిపోయిన తర్వాత కూడా మీకు వింటర్లో ఒక్కసారి కూడా రాలేదు కంటిన్యూస్గా ఫైవ్ ఇయర్స్ వరకు, అంటే సోరియాసిస్ కంప్లీట్గా రివర్స్ అయిపోయింది, క్యూర్ అయిపోయింది అని మీరు అనుకోవాలి.
ఓకే
ప్రెజెంట్గా సార్ మీరు డైలీ త్రీ టైమ్స్ మూడు పూటలు అనేది ఎక్కడైతే సోరియాసిస్ ఉంది అక్కడ మీరు కొంచెం మంచి నెయ్యి కానీ ఆయిల్ కానీ పెట్టండి డైలీ, అది నార్మల్గా సెట్ అయిపోతుంది. ప్రెజెంట్గా ఎక్కువ ఉన్నప్పుడు మీ ట్రీట్మెంట్ అయితే వాడాల్సి ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, సుబ్బనాయుడు నంద్యాల నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో నమస్తే మేడం.
సార్ నమస్తే, చెప్పండి.
మేడం నా తలపైన వెనక సైడ్ మేడం పొట్లు పొట్టుగా తెల్లగా వస్తుంది మేడం.
రైట్ సార్, ఇది ఎప్పటి నుంచి ఉంది? ప్రెజెంట్గా మీ ఏజ్ ఎంత?
మేడం నా ఏజ్ ఇప్పుడు ఫార్టీ ఫైవ్ మేడం. ఇది టూ ఇయర్స్గా ఉంది మేడం, తగ్గట్లేదు మేడం.
ట్రీట్మెంట్ వాడారా సార్ మీరు?
నేను వాడాను మేడం, వాడే కొద్ది వాడినప్పుడు బాగుంటుంది మేడం. ఒక one week two week medicine use చేయకుంటే మళ్ళీ ఎక్కువ అవుతుంది మేడం.
ఓకే సార్, మీకు ఈ ట్రీట్మెంట్ చేసేటప్పుడు డాక్టర్ అనేది డయాగ్నోసిస్ ఏంటిది చెప్పారు? స్కాల్ప్ సోరియాసిస్ ఏమైనా చెప్పారా?
చెప్పారు మేడం, ఇది పొట్టు పొట్టుకు వాడుతుంది, దాని పేరేమో గుర్తులేదు madam.
Okay sir,
ఇది ఫుడ్ నాన్ వెజ్ తీసుకోకూడదు, తర్వాత వెజిటేబుల్స్ ఎక్కువ తినమన్నారు. ఏదైనా తిన్నప్పుడు మీకు ఎక్కువైతే ఆ వెజిటేబుల్స్ కానీ ఏ ఫుడ్ దాన్ని మానేయమన్నారు madam.
right sir, correct, no problem sir. నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్, మీరు వినండి. సో కాలర్గా అడిగినట్లు ఫార్టీ ప్లస్ ఏజ్ అనేది ఉంది, స్కాల్ప్ సోరియాసిస్ ఉండే ఛాన్సెస్ ఉంది. జనరల్గా మీకు స్కాల్ప్ సోరియాసిస్ గురించి మనం కొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఎక్కువగా మనం క్లినికల్ ప్రాక్టీస్లో చూసేది ఏంటంటే హెయిర్లో స్కాల్ప్ సోరియాసిస్ అనేది అంటాం మనం దానికి, అండ్ చేతుల్లో palms and soles palmo plantar psoriasis, ఇవి రెండు సోరియాసిస్. థర్డ్ వచ్చేసి ఫుల్ బాడీ మీద ఉన్నదంటే సోరియాసిస్ వల్గారిస్. ఎక్కువగా మనం చూసే కేసెస్లో ఏంటంటే ఈ స్కాల్ప్ సోరియాసిస్ చాలా తొందరగా వస్తుంది. దానికి రీజన్ ఏంటంటే నార్మల్గా మనకు కొన్ని బాడీలో విటమిన్స్ అనేది తక్కువగా ఉంటే మన హెయిర్ అనేది ఫాస్ట్గా ఎఫెక్ట్ అనేది అవుతుంది అండ్ స్కిన్ డెఫినెట్గా ఎఫెక్ట్ అవుతుంది. కాకపోతే మీకు స్కాల్ప్ సోరియాసిస్ కాదా మీరు ఎప్పుడు అర్థం చేసుకోవాలి, మీరు ఎప్పుడు డాక్టర్ దగ్గర మీరు వెళ్ళి కన్సల్టేషన్ తీసుకోవాలి. ఫస్ట్ థింగ్, సపోజ్ మీకు చాలా ఎర్లీ ఏజ్, చిన్న ఏజ్ నుంచి మీకు మళ్ళీ మళ్ళీ డాండ్రఫ్ అవుతుంది అంటే రెండు కేసెస్ ఉండొచ్చు, దాంట్లో రెండు డయాగ్నోసిస్ ఉండొచ్చు. ఒకటైతే స్కాల్ప్ సోరియాసిస్ ఉంటుంది అండ్ ఇంకొకటి ఇన్ఫెక్టివ్ డాండ్రఫ్ అనేది ఉంటుంది. దానికి ఇంకో మన మెడికల్ టర్మ్స్లో సిబోరియా కూడా అంటూ ఉంటాము. సిబోరియా ఇంకా ఈ స్కాల్ప్ సోరియాసిస్లో చాలా మైనర్ డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇది డాక్టర్ మళ్ళీ మళ్ళీ మీకు రిపీటెడ్గా మీ త్రీ మంత్స్ కంటిన్యూస్గా వెళ్ళిన తర్వాత డాక్టర్ అనేది పర్ఫెక్ట్గా డయాగ్నోసిస్ చేస్తారు. ప్రెజెంట్గా నేను మీకు ఆన్సర్ ఇవ్వాల్సింది ఏంటంటే సార్, మీరు డైలీ ఆయిల్ అనేది నైట్ పెట్టేసుకోండి అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అనేది మీరు హెయిర్ వాష్ చేసుకోండి. డైలీ పాసిబుల్ లేకపోతే వీక్లీ త్రీ టైమ్స్ అంటే alternate days day by day మీరు కంపల్సరీ ఆయిల్ అనేది పెట్టుకోండి. సోరియాసిస్ మీకు ఏ ప్లేస్లో అయినా సరే మీకు మాయిశ్చర్ ఆ ప్లేస్లో కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది. స్కిన్ మీద ఉన్నదంటే మంచి లోషన్ కానీ అప్లై చేసుకోండి, చాలా థిక్గా జిడ్డుగా ఉన్న ఏదైతే క్రీమ్స్ ఉంటాయో అది అవైలబుల్ ఉన్నాయి మార్కెట్స్లో, అది అయినా యూస్ చేయండి, లేకపోతే ఆయిల్ అయినా యూస్ చేయండి డైలీ త్రీ టైమ్స్. అది ఏ సీజన్ అయినా సరే మీకు ఎక్కడైనా సోరియాసిస్ ఉన్నదంటే మీ దానికి మాయిశ్చర్ ఇవ్వాల్సింది, దాంట్లో డౌట్ అనేది లేదు. సెకండ్ ఫుడ్ గురించి మాట్లాడాలంటే కాలర్ గారు చెప్పినట్లు నాన్ వెజ్ అనేది కొంచెం తగ్గించినప్పుడు ఇది కొంచెం కంట్రోల్లో ఉంటుంది. అట్లానే మీ నాన్ వెజ్ స్టాప్ చేయలేరు అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మీ నాన్ వెజ్ తినండి. వీక్లీ టూ త్రీ టైమ్స్ తింటే ఇది సోరియాసిస్ ఉంటే తప్పకుండా అది ఎక్కువగా అవుతుంది. వెజిటబుల్స్ అనేది ఎక్కువగా తీసుకోండి. పులుపు అనేది కొంచెం తగ్గిండి, కంప్లీట్గా స్టాప్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. వాటర్ అనేది మీరు ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి మీరు ప్రికాషన్స్ అనేది మెడిసిన్స్ వాడేటప్పుడు అండ్ మెడిసిన్స్ the course అయిపోయిన తర్వాత మీకు తప్పకుండా చేయాల్సి ఉంటుంది. కొంతమందికి సోరియాసిస్ అనేది క్లియర్ అయిపోయిన తర్వాత చాలామంది ఎప్పుడైతే డాక్టర్స్ నేను చెప్పినట్లు ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చానో ఫుడ్ గురించి, వాటర్ గురించి, అది వాళ్ళు ఫాలో చేయరు కాబట్టి మళ్ళీ వాళ్ళకు సోరియాసిస్ అనేది రిపీట్ అవుతూ ఉంటుంది.
ఓకే,
సో ఈ పాయింట్స్ అనేది మీరు పర్ఫెక్ట్గా గుర్తుంచుకోవాల్సింది.
నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారండి, రఫీక్ కర్నూలు నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
టీవీలో చూడొచ్చు డైరెక్ట్గా, నేను వస్తాను, పైకి వస్తాను. చెప్పండి.
చెప్పండి, మీ సమస్యను చెప్పండి.
సమస్య ఏం లేదు, నాకు కొంచెం చిన్న, నేను ఏమంటే నాకు కొంచెం ఇక్కడ మేడం మేడం గారు
సార్ రఫీక్ గారు నమస్తే, మీ నేను డాక్టర్ కుముద్, మీ ప్రాబ్లం ఏందో సార్ చెప్పండి.
ప్రాబ్లం ఏం లే, కొంచెం ఇక్కడ చర్మం దగ్గర ఇక్కడ కొంచెము మీకే చూస్తున్నాను మేడం గారు, మీరంటే మాకు గౌరవం.
చెప్పండి సార్,
ఇక్కడ చర్మం దగ్గర కొంచెము మా భార్యతో మాట్లాడుతున్నాను, ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ ఎందుకు నాకు మా భార్య కూడా చెప్పలేకున్నారు వాళ్ళు.
చెప్పండి sir. Okay sir, right sir, no problem sir.
madam.
మీరు అపాయింట్మెంట్ తీసుకొని ఒకసారి క్లినిక్కి రండి సార్.
ఓకే
మీకు కాల్ సెంటర్ వాళ్ళు మీకు చెప్తారు మీరు ఎక్కడైతే ఉంటున్నారో దగ్గరలో హోమియోకేర్ ఎక్కడ ఉందో మీరు డైరెక్ట్గా వచ్చి మాట్లాడండి sir, no problem. Thank you.
Okay అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, విజయ్ హైదరాబాద్ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి. హలో, రైట్, కాల్ డ్రాప్ అయిందంటే మెయిన్గా అంటే ఇందాక మీరు సోరియాసిస్ అలాగే అందులో టైప్స్ చెప్పారు కదా, అంటే ఏది ఎక్కువ కాంప్లికేటెడ్?
ఎస్, సో ఎక్కువగా మనం చూసే కండిషన్స్లో స్కాల్ప్ సోరియాసిస్ అనేది ఓన్లీ హెయిర్లో తలపైన మాత్రమే ఉంటుంది. అది స్కాల్ప్ అనేది మనం అంటూ ఉంటాం కాబట్టి దానికి స్కాల్ప్ సోరియాసిస్ అంటాము. సో అది అనేది కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా సరే దాంట్లో ఎలాంటి కాంప్లికేషన్స్ రాకుండా అది సేఫ్గా జనరల్గా మనం ఓన్లీ మెడిసిన్స్ వాడుకుంటూ డయట్ చేసుకుంటూ ఇట్లాంటి ఆయిల్స్ అనేది పెట్టి రెగ్యులర్గా దానికి వాష్ చేయడం చేస్తే స్కాల్ప్ సోరియాసిస్ అనేది పూర్తిగా ఒక టూ టు త్రీ ఇయర్స్లో హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అనేది అవుతుంది. సెకండ్ ఈజీగా ఉంటుందంటే palms and soles, palmo plantar psoriasis ఏదైతే అంటామో అంటే అది ఓన్లీ మన చేతుల్లో అండ్ పాదాల్లో మాత్రమే ఉంటుంది. సో ఏరియా అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి అది ఈజీగా కంట్రోల్ అవుతుంది. ఎంత ఏరియా తక్కువగా ఉంటుందో అంతే మనకు అది ఫాస్ట్గా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. లాస్ట్ వచ్చేసి సోరియాసిస్ అనేది నార్మల్గా వల్గారిస్ అనేది ఉంటుంది, అది మొత్తం బాడీ మీద ఉంటుంది. సో ఇది చిన్నగా స్టార్ట్ అవుతుంది, కాకపోతే ఒక ట్వంటీ పర్సెంట్ కేసెస్లో సోరియాసిస్ వల్గారిస్ అనేది ఒక eighty to ninety percent body అది కవర్ చేసేస్తుంది. అంటే ఆల్మోస్ట్ మొత్తం ఫుల్ బాడీ అనేది కవర్ అయిపోయింది. అలాంటి కేసెస్లో కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ రావడం కానీ బ్లీడింగ్ రావడం కానీ ఏ ఛాన్సెస్ వస్తుంది. సో అలాంటి వాళ్ళు కంటిన్యూస్గా ట్రీట్మెంట్ వాడుతూ ఉండాలి. Because ఇది చాలా చాలా డిఫికల్ట్ ఉంటుంది. ఈ ఎయిటీ పర్సెంట్ మీకు సోరియాసిస్ వల్గారిస్ ఉన్నదంటే సో డాక్టర్స్కి కూడా కొంచెం డిఫికల్టే ఉంటుంది, అది ఒక ఛాలెంజింగ్ ఉంటుంది. కాబట్టి మీరు పేషెన్స్ ఉంచుకొని ట్రీట్మెంట్ వాడాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మీకు ఏమనిపిస్తుంది అంటే మాకు రిజల్ట్స్ లేదు, అది హండ్రెడ్ పర్సెంట్ ఏ డాక్టర్ అయినా సరే కొన్నిసార్లు ఒక పాయింట్లో వచ్చిన తర్వాత అట్లా జరుగుతుంది. కాకపోతే మీరు ట్రీట్మెంట్ వాడకపోతే ఏమవుతుంది, మీ స్కిన్లో ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అండ్ మీ ఇమ్యూన్ సిస్టమ్ అనేది అబ్నార్మల్గా రియాక్షన్ అనేది ఇస్తుంది. లోపల ఇన్ఫ్లమేషన్స్ అంటే వాపులు అనేది బాడీ లోపల వస్తూ ఉంటుంది, అది బాగా డేంజరస్ ఉంటుంది. సో మీకు పైన అది తగ్గట్లేదు అని అనుకున్నా సరే మీరు మెడిసిన్స్ అనేది కంటిన్యూస్గా వాడుతూ ఉండాలి. సో that మీ బాడీలో లోపల అనేది పెద్దగా ప్రాబ్లం రాకుండా ఉంటుంది, కాంప్లికేషన్స్ అనేది రాకుండా ఉంటుంది. చాలామంది కొంతమంది పేషెంట్స్ అనేది ఈ మిస్టేక్ అనేది చేస్తూ ఉంటారు, వాళ్ళు తగ్గట్లేదని మెడిసిన్స్ అనేది మానేస్తారు. అట్లా అనేది మీరు ఎప్పుడు కూడా చేయకుండా ఉంటేనే మీరు సేఫ్ అనేది ఉంటారు.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. మూర్తి హైదరాబాద్ నుంచి మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
సరే మేడం, ఇప్పుడు విటిలిగో విటిలిగో ఉన్న లుకోడర్మా ఒకటేనండి?
ఓకే సార్, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్. సో నార్మల్గా ఈ విటిలిగోకి ల్యూకోడర్మా కూడా అంటూ ఉంటారు. కాకపోతే అగైన్ దీంట్లో ఒక చాలా చిన్న డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఈ ల్యూకోడర్మాలో అనేది నార్మల్గా విటిలిగో అండ్ ల్యూకోడర్మా రెండు కూడా మెడికల్ టర్మ్స్ ఉన్నాయి వైట్ ప్యాచెస్కి చెప్పడానికి. కాకపోతే ఒక చిన్న డిఫరెన్స్ ఉంటుంది. ఒక ప్రాబ్లంలో నర్వ్స్ అనేది కంప్లీట్గా డ్యామేజ్ అయిపోతాయి, ఇంకో ప్రాబ్లంలో నర్వ్స్ అనేది నార్మల్గా ఉంటాయి. సో చాలా ఫైన్ లైన్ ఆఫ్ డిఫరెన్స్ ఉంది, చాలా చిన్నగా డిఫరెన్స్ ఉంది. కాకపోతే మేజర్గా విటిలిగో అండ్ ల్యూకోడర్మా అనేది ఆల్మోస్ట్ సిమిలర్ అనేది ఉంటుంది. ట్రీట్మెంట్ కూడా రెండుటికి అగైన్ సేమే ఉంటుంది. అంటే చాలా వరకు మెడిసిన్స్ కొన్ని మాత్రమే చేంజ్ అవుతాయి మన హోమియోపతిలో. కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే మనకు టైం పీరియడ్ the difference వచ్చేస్తుంది. విటిలిగో అనేది ఎక్కువగా టైం తీసుకుంటుంది, ల్యూకోడర్మా అనేది ఎక్స్టెన్సివ్ అనేది ఉండదు. అంటే బాడీలో చాలా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అనేది అది జరగదు. విటిలిగో అనేది నార్మల్గా మనం చూసే కేసెస్లో ఒక ఫార్టీ పర్సెంట్ కేసెస్లో ఫుల్ బాడీ అనేది అది ఎఫెక్ట్ అనేది చేస్తూ ఉంటుంది. సో ఇవి చిన్న చిన్న డిఫరెన్సెస్ మాత్రమే ఉంటాయి, మేజర్ డిఫరెన్స్ అనేది ఉండదు. Medically clinically almost same treatment అనేది మనం ఇస్తూ ఉంటాం మన హోమియోపతిలో.
ఓకే అంటే మీరు చెప్పినట్టు విటిలిగో ల్యూకోడర్మా అంటే ఏంటి డిఫరెన్స్, ఏది ఎక్కువ మెయిన్?
సో నార్మల్గా విటిలిగో అనేది ఎక్కువగా ఇబ్బందిగా ఉంటుంది అండ్ దీనికి ట్రీట్మెంట్లో చాలా చాలా ఎక్కువగా టైం పడుతుంది. అండ్ ఈ విటిలిగో అనేది కొన్ని కేసెస్లో ఇర్రివర్సిబుల్ అనేది అయిపోతుంది. ఇర్రివర్సిబుల్ అంటే అగైన్ ఇది ఆటోఇమ్యూన్ డిసార్డర్, స్కిన్ డిజీజెస్లో సోరియాసిస్ తర్వాత అన్నిటికంటే ఎక్కువగా డిఫికల్ట్ అనేది విటిలిగో. సోరియాసిస్ అయితే అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్లో క్యూర్ కూడా అయిపోతుంది. విటిలిగో అనేది చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది.
అండ్ అగైన్ దీంట్లో ఒకటి ఇంపార్టెంట్ పాయింట్ ఉంటుంది, విటిలిగో అనేది మీరు ఎంత ఫాస్ట్గా వైట్ ప్యాచెస్ ఒకసారి డాక్టర్ డయాగ్నోస్ చేశారు ఇది విటిలిగో, డయాగ్నోసిస్కి ఇది కన్ఫర్మ్గా ఇది విటిలిగోనే కాదా అది చెప్పడానికి కూడా డాక్టర్స్కి కూడా ఒక three months to six months time పడుతుంది. అది జరిగిన తర్వాత సపోజ్ చిన్న ప్యాచ్ ఉన్నది అంటే అది ఫాస్ట్గా మీ ట్రీట్మెంట్ తీసుకుంటే అది అక్కడే కంట్రోల్ అయిపోతుంది. అదర్వైజ్ ఫుల్ బాడీకి వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. కాబట్టి విటిలిగో అనేది కొంచెం సీరియస్గా మీరు డాక్టర్ దగ్గర వెళ్ళి కంటిన్యూస్గా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే స్టార్టింగ్ స్టేజెస్లో గుర్తిస్తే తగ్గించుకోవచ్చా హోమియో ద్వారా?
Yes, hundred percent. నార్మల్గా ఈ విటిలిగో అండ్ సోరియాసిస్ రెండిట్లో కూడా ఒకటి ఇంపార్టెంట్ పాయింట్ ఏముంటుందంటే, స్టార్టింగ్ నుంచి మీరు స్టార్ట్ అవ్వంగానే మీరు ఎప్పుడైతే ఇలాంటి హోమ్ హోమియోపతి లాంటి మెడిసిన్స్ తీసుకుంటే అది రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కాకపోతే కొన్నిసార్లు జనరల్ మెడిసిన్స్ వాడిన తర్వాత కూడా కొంతమంది పేషెంట్స్ వస్తారు, వాళ్ళు డెఫినెట్గా యూస్ చేసుకోవచ్చు హోమియోపతి. కాకపోతే రెండు మెడిసిన్స్ మధ్యన ఒక one to two hours gap అనేది ఉండాల్సి ఉంటుంది. కొన్నిసార్లు రెండు మెడికేషన్స్ అవసరం ఉంటుంది కొన్ని కొన్ని కేసెస్లో. అలాంటి వాళ్ళు కూడా హోమియోపతి డెఫినెట్గా యాడ్ చేసుకోవచ్చు. Because కొంతమందికి ఒక డౌట్ ఉంటుంది, హోమియోపతి వేరే మెడిసిన్స్తో పాటు వాడొచ్చా లేదా. డెఫినెట్గా వాడొచ్చు, బట్ ఒక వన్ టు టూ అవర్స్ రెండు మెడిసిన్స్ మధ్యన మీరు గ్యాప్ అనేది తప్పకుండా ఇవ్వాల్సి ఉంటుంది. రివర్స్ అనేది డెఫినెట్గా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే
టైం అనేది పర్సన్ టు పర్సన్, ఒక పేషెంట్కి కొంతకాలం చాలా తక్కువగా టైంలో తగ్గిపోయింది, ఇంకో పేషెంట్కి అదే సేమ్ ఏజ్లో సేమ్ డ్యూరేషన్లో ఎక్కువ కాలంలో తగ్గుతుంది. So person to person, patient to patient variation ఉంటుంది. Because అందరిది కండిషన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. కొంతమందికి చాలా ఫాస్ట్గా రెస్పాన్స్ వస్తుంది, కొంతమందికి చాలా స్లోగా తగ్గుతుంది. సో ఆ టైం వేరియేషన్ మన బాడీ మీద అనేది ఉంటుంది.
ఓకే అండి, విటిలిగో గురించి అలాగే సోరియాసిస్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.